అందరికీ నమస్కారం. Hindu library కి స్వాగతం. శ్రావణమాసం అనగానే వరలక్ష్మీ వ్రతం, మంగళగౌరి వ్రతం ఇవే మనకు ఎక్కువగా గుర్తొస్తూ ఉంటాయి. కానీ ఇవి కాకుండా ఇంకా చాలా ముఖ్యమైన రోజులు ఉన్నాయి. శ్రావణ సోమవారాలు, శ్రావణ శనివారాలు కూడా చాలా ప్రత్యేకమైనవి. ఇవి కాకుండా నాగపంచమి, రాఖీ పౌర్ణమి, కృష్ణాష్టమి ఇలాంటి పండుగలు కూడా మనకు ఉన్నాయి. ఈరోజు వీడియోలో మనకు ఈ తిథులు, వారాల యొక్క ప్రత్యేకత ఏమిటి, ఆ రోజు ఎవరిని పూజించాలి, ఎవరిని పూజించడం వల్ల ఏ విధమైన ఫలితాలు వస్తాయి, ఇవన్నీ కూడా వివరంగా తెలుసుకుందాం. శ్రావణ మాసంలో వచ్చే సోమవారాలు శివపూజ చేయడం వల్ల అత్యంత విశేషమైన ఫలితం అనేది లభిస్తుంది. ఆ రోజు చేసే అభిషేకాలు మరీ ప్రత్యేకం. దీని వెనకాల ఒక కారణం కూడా ఉంది. క్షీరసాగర మదనం జరిగినప్పుడు విషం అనేది బయటకు వచ్చింది. దాన్ని శివుడు స్వీకరించాడు. దాని ప్రభావం వల్ల మండిపోతున్న శివుణ్ణి శాంతింపచేయడానికి ఇంద్రుడు వర్షం కురిపించి దాంతో స్వామివారిని అభిషేకించాడు. దాంతో స్వామివారు చల్లబడ్డారు. అందుకే స్వామివారికి అభిషేకం అనేది చాలా ఇష్టం. ఈ ఘట్టం జరిగింది శ్రావణమాసం కాబట్టి శ్రావణమాసంలో ప్రత్యేకించి సోమవారాల్లో శివుడికి చేసే అభిషేకం విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. ఈ సంవత్సరం అయితే శ్రావణమాసం మొదలయ్యేదే సోమవారంతో, అలాగే పూర్తయ్యేది కూడా సోమవారంతోనే. అలా ఈ నెలలో 5 సోమవారాలు వచ్చాయి కాబట్టి మనం వీటిని ఉపయోగించుకుని శివుని యొక్క అనుగ్రహానికి పాత్రలమవుదాం. తర్వాత శ్రావణ మంగళవారం. శ్రావణ మంగళవారం మంగళగౌరీదేవికి అత్యంత ప్రీతికరమైన రోజు. మంగళగౌరి అంటే పార్వతీదేవి. ఐదవతనం కోసం, మంచి సంతానం కోసం పార్వతీదేవిని పూజిస్తాము. కొత్తగా పెళ్ళైన వాళ్ళు 5 ఏళ్ల పాటు ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ వ్రతం చేసుకోవడానికి ఆనవాయితీ లేదు, ఇంట్లో చేసుకోవడం కుదరదు అనుకున్నప్పుడు గౌరీదేవిని మంగళవారం నాడు పూజించినా కూడా చాలా మంచిది. తర్వాత ముఖ్యమైన రోజు శుక్రవారం. శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారము ప్రత్యేకమే. కానీ పౌర్ణమికి ముందొచ్చే శుక్రవారం నాడు ప్రత్యేకంగా వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తాం. ఒకవేళ ఆ రోజు కుదరకపోతే మిగిలిన వారాల్లో ఎప్పుడైనా సరే మనం వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవచ్చు. ఒక వారం వ్రతం చేసుకున్నా కూడా మిగిలిన వారాలు కూడా అమ్మవారిని పూజించుకుని లక్ష్మీ అనుగ్రహాన్ని పొందొచ్చు. అలాగే శ్రావణ మాసంలో వచ్చే శనివారాలు కూడా చాలా ప్రత్యేకం. ఎందుకంటే శనివారం వెంకటేశ్వరుని రోజు. వెంకటేశ్వరుని జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం. ఆ నక్షత్రానికి సంబంధించిన మాసం శ్రావణ మాసం కాబట్టి ఆ నెలలో వచ్చే శనివారాలు వెంకటేశ్వర స్వామికి చాలా ప్రీతిపాత్రమైనవి. ఆ శనివారం నాడు వెంకటేశ్వరుని పూజిస్తే మనకు సకల కష్టాలు తొలగుతాయని నమ్ముతారు. శ్రావణ శనివారం నాడు వెంకటేశునికి పిండి దీపం వెలిగించడం శ్రేష్టం. బియ్యపిండిలో కొద్దిగా బెల్లం పొడి, ఆవుపాలు వేసి దాన్ని ప్రమిదలా చేసి దానిలో ఆవు నెయ్యి ఒత్తులు వేసి దీపం వెలిగించాలి. దీన్నే పిండి దీపం అంటారు. ఇలా 4 వారాలు పిండి దీపం వెలిగించుకోవచ్చు. కుదరకపోతే కనీసం ఒక వారమైనా వెంకటేశునికి పిండి దీపం వెలిగించడం వలన మనం కష్టాల నుంచి బయటపడవచ్చు. ఇక ముఖ్యమైన తిథుల విషయానికి వస్తే శ్రావణ మాసంలో వచ్చే శుద్ధ పంచమినే నాగపంచమిగా పిలుస్తారు. శ్రీకృష్ణుడు కాళీమర్దనం చేసి కాళీయునిపై విజయం సాధించిన రోజునే నాగపంచమిగా జరుపుతారట.
ఈరోజు నాగపూజ చేయడం ద్వారా సర్పాలకు సంబంధించిన దోషాలు అంటే కాలసర్ప దోషాల వంటివి తొలగిపోతాయి. ఇక తర్వాత ముఖ్యమైన తిథి శ్రావణ పూర్ణిమ. ఈ రోజునే మనం రాఖీ పౌర్ణమిగా జరుపుకుంటాం. ఈరోజు అన్నదమ్ములకు అక్క చెల్లెళ్ళు రక్షాబంధనం చేస్తారు. దేశవ్యాప్తంగా కూడా ఈ పండుగ ఘనంగా జరుపుకుంటారు. సోదర సోదరీమణుల మధ్య బంధాలను పెంచడానికి ఈ పండుగ చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే శ్రావణ పూర్ణిమ రోజే హయగ్రీవ జయంతి కూడా వస్తుంది. జ్ఞానానికి ప్రతీకగా భావించే హయగ్రీవుడి పుట్టినరోజే శ్రావణ పూర్ణిమ. ఈరోజు హయగ్రీవుని ఆరాధన కూడా అత్యంత విశేషం. శ్రావణ పూర్ణిమ తర్వాత వచ్చే అష్టమినే మనం శ్రీకృష్ణాష్టమిగా జరుపుకుంటాం. శ్రీకృష్ణుని జన్మదినంగా ఘనంగా వేడుకలు నిర్వహించుకుంటాం. అలాగే ఈ సంవత్సరం అంటే 2024లో ఇంకొక ప్రత్యేకత కూడా ఉంది. శ్రావణ మాసంలో వచ్చిన రెండు త్రయోదశులు కూడా శనివారం నాడే వచ్చాయి. కాబట్టి అవి శని త్రయోదశులుగా జరుపుకుంటాం. శనీశ్వరుడు జన్మించిన తిథి త్రయోదశి. అందుకే శని త్రయోదశి శనీశ్వరుడికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఈ రోజు శనీశ్వరుడికి ప్రత్యేకమైన పూజలు చేస్తే ఏలినాటి శని, అర్ధాష్టమ శని వంటి గ్రహదోషాల నుంచి విముక్తి లభిస్తుంది. ఇలా ఈ శ్రావణ మాసం గౌరీదేవి, లక్ష్మీదేవులకే కాకుండా శివునికి, వెంకటేశునికి కూడా ఎంతో ఇష్టమైన మాసం. కాబట్టి ఈ నెలలో మీకు సాధ్యమైనంత వరకు ఈ పూజలు నిర్వహించుకుని ఆ భగవంతుని అనుగ్రహానికి పాత్రులవ్వాలని కోరుతున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మరింత మందికి షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరో ఆసక్తికరమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.